హాయ్ అండి, welcome back to our channel Angel's Home Kitchen. ఈరోజు మన కిచెన్లో చికెన్ కర్రీ ఎలా వండుకోవాలో చూపించబోతున్నానండి. చాలా ఈజీ ప్రాసెస్, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చాలా క్విక్గా ఎవరైనా ఇంట్లో చుట్టాలు వచ్చినప్పుడు త్వరగా చేసి పెట్టాలంటే ఇది బెస్ట్ ప్రాసెస్ అన్నట్టు. ఎప్పుడు వండుకునేలాగా కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ తీసుకొని సాల్ట్ వాటర్లో బాగా ముందుగానే కడిగేసుకున్నానండి. అలా కడుక్కుంటే నీసు వాసన అనేది రాకుండా ఉంటుంది. తర్వాత కడాయి తీసుకుని అందులో two tablespoon oil add చేసుకుని స్పైసెస్ అయితే యాడ్ చేసుకున్నానండి. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిలు యాడ్ చేసుకుని దాన్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చిలు కాస్త ఫ్రై అయ్యాక ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇందులో యాడ్ చేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. లైట్ అండ్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇందులో ఇప్పుడు చికెన్ యాడ్ చేసుకోవాలండి. చికెన్ యాడ్ చేసుకొని మిశ్రమాన్ని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఒకసారి కలిపేసుకొని క్యాప్ పెట్టేసుకుంటే సరిపోతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ టైంలోనే ఇందులో ఉన్న వాటర్ అంతా రిలీజ్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల ముక్కలు బాగా ఉడుకుతాయి. ముక్కలు బాగా ఉడకడమే కాదండి, టేస్ట్ కూడా బాగుంటుంది. తర్వాత పసుపు యాడ్ చేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకుంటూ గ్యాస్ని లో నుంచి మీడియం ఫ్లేమ్ వరకు అడ్జస్ట్ చేసుకుంటూ బాగా ఉడికించుకోవాలి. అలా ఒక టెన్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత వాటర్ అంతా కర్రీలోకి అబ్జర్వ్ అయిపోయి ముక్కల నుంచి ఆయిల్ అనేది సపరేట్ అవుతుందండి. ఈ టైంలోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టొమాటోలో యాడ్ చేసుకోవాలి. అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. అందులోనే చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు క్యాప్ కవర్ చేసుకొని తర్వాత తీసి కలుపుకోవాలండి. అలా కవర్ చేసుకోవడం వల్ల అందులో ఉన్న టమాటాలన్నీ ఆవిరికి బాగా మగ్గుతాయండి. ఇలాగ మధ్య మధ్యలో క్యాప్ తీసుకుంటూ కలుపుకుంటూ వీటన్నిటిని బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. మంటని లో నుంచి మీడియం ఫ్లేమ్ వరకు అడ్జస్ట్ చేసుకుంటూ ఈ మిశ్రమాన్ని అంతటిని కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. అందులో ఉన్న టమాటాలన్నీ అందులో మగ్గిపోవాలి. గ్రేవీ లాగా తయారైపోయాక అందులో ఈ టైంలోనే చివరిగా చికెన్ మసాలా యాడ్ చేసుకొని ఈ టైంలోనే మనం టేస్ట్ కూడా చూసుకోవాలండి. కారం, ఉప్పు, మసాలాలన్నీ సరిపోయాయా లేదా అని చివరిగా చెక్ చేసుకొని చివరిగా కొత్తిమీర యాడ్ చేసుకొని ఈ కర్రీని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదండి, ఎంతో ఈజీ అయినా ఈ రెసిపీ మీకు కనుక నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి అండ్ క్విక్ రెసిపీస్ కోసం మన ఏంజల్స్ హోమ్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye.